నెల్లూరు జిల్లా పెంచలకోనలోని శ్రీ పెనుషిల లక్ష్మీ నృసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు రాపూరు మండలం గోనుపల్లిలోని పెంచల స్వామివారి ఆలయం నుంచి పల్లకిలో కాలినడకన పెంచలకోన పుణ్యక్షేత్రానికి తీసుకొచ్చారు మార్గ మధ్యలో భక్తులు టెంకాయ మట్టలతో పందిళ్లు వేసి స్వామివారికి పండ్లు టెంకాయలు సమర్పించారు అనంతరం కోనకు చేరుకున్న ఉత్సవమూర్తులకు ఆలయ అధికారులు స్వాములు ముఖద్వారం వద్ద స్వాగతం పలికారు Thank you